రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల మున్సిపాలిటీ బిఎంఆర్ గార్డెన్స్ లో భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం ఇబ్రహీంపట్నం నియోజకవర్గ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అధ్యక్షత వహించగా అతిథులుగా ఏఐసిసి సెక్రటరీ రోహిత్ చౌదరి, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర road development corporation chairman Malreddy Ramreddy, Turkayamjal municipality chairperson Malreddy Anuradha Ramreddy, vice chairperson Gundlapalli Haritha Dhanraj, T P C C సభ్యులు కౌన్సిలర్ కాకుమాను సునీల్, కౌన్సిలర్ కవితా శేఖర్ గౌడ్, కౌన్సిలర్ మర్రి మాధవి మహేందర్ రెడ్డి, కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కొత్తకుర్మ మంగమ్మ శివకుమార్, కౌన్సిలర్ నక్కా శివలింగం గౌడ్, కౌన్సిలర్ గుండా భాగ్యమ్మ ధనరాజ్, కౌన్సిలర్ బాలరాజ్, పెద్దంబర్పేట కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి జైపాల్ రెడ్డి, పెద్దంబర్పేట మున్సిపాలిటీ వైస్ చైర్పర్సన్ శ్యామ సంపూర్ణ విజయశేఖర్ రెడ్డి, కౌన్సిలర్లు జోర్కా గీతా శ్రీరాములు ముదిరాజ్, మోతె మన్నమ్మ రామలింగం, వివిధ మున్సిపాలిటీల చైర్మన్లు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, భారీ సంఖ్యలో ప్రజలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు హాజరయ్యారు.
ఇప్పుడు
కార్పొరేటర్లు, ఇక్కడికి వచ్చిన నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మనం గతంలో మనం చూసాం.
మేల్కొని వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అన్ని ఫోన్స్ చేసి వాళ్ళని పిలిపించుకోవడం. ఈ అవకాశం ఇచ్చే పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నేను టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ నైన్ దాకా ఐదేళ్ల ఒక ముప్పై రోజులు తప్ప ఐదేళ్ళు ఆయన కూడా నేను ఉంటుంది. ముంగడ త్రిపుల్ ఉంటే వెనక త్రిపుల్ నేను తిరుగుతా కూడా గెలిచింది. కానీ ఆయన దయాల ఇప్పుడు ఎంపీ కూడా యాభై వేల మెజార్టీ ఇస్తానని చెప్పారు. యాభై వేల కన్నా ఎక్కువ వస్తే చేయండి, మంచి భవిష్యత్తు ఉన్నది, దాన్ని నేనే నిదర్శనం. అటువంటి నాయకుడు.
మన గొర్రెలు అన్న పేరు.
గారిని ఎంపీగా గెలిపించినాం మనం. తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని రాష్ట్రంలో పంపించడం అందరం కూడా నిలుపుకున్నాం నాయన. మీరందరూ కూడా ఆలోచించి ఏదైతే ఇంతకుముందు మొన్ననే ముప్పై ఏళ్ళు ముప్పై వచ్చినట్టు.
మరి ఈ కార్యక్రమంలో మరి ఈ రోజు మీటింగ్ పెట్టుకున్నామంటే మనందరం శ్యామల కిరణ్ రెడ్డి గారిని గెలిపించడానికి మరి మన ముందుకు వస్తున్నందుకు, అదేవిధంగా వేదిక మీద ఉన్న మన జిల్లా పార్టీ అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ మనం ఎంపీని గెలిపించుకున్నట్టయితే మన ప్రాంతం దినదిన అభివృద్ధి చెందుతుంది. కాబట్టి చాలా సమస్యలు ఉన్నాయి. మన ఎంపీ ఉంటే సెంట్రల్ నుంచి నిధులు తేవడానికి కానీ ఏ ప్రాజెక్టులు తీసుకురావడానికి కూడా ఆయన ముందుండి పనిచేయడానికి చాలా అవసరపడతాడని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మరి మన ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఇచ్చింది. ఆరు గ్యారంటీలు ఇస్తే దాదాపు ఆరు గ్యారంటీలు పూర్తిగా కంప్లీట్గా వాగ్దానం చేసిన ప్రకారం కంప్లీట్ చేయడం జరిగింది. కానీ ఇంకొకటో రెండో ఉంటే దాన్నే పట్టుకొని మాట్లాడుతున్నారు ఈ టీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు. అసలు బీఆర్ఎస్ నాయకులు పోటీలో ఉన్నారా ఈ నియోజకవర్గంలో ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. మనకు పోటీ అంటే ఓన్లీ బీజేపీ తోటే ఉంది. ఈడ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ కూడా వచ్చే పరిస్థితి లేదు భువనగిరి పార్లమెంట్ లో. మీరు వాళ్ళ గురించి వదిలిపెట్టండి. ఖచ్చితంగా మనం ప్రతి ఓటును బీజేపీ సైడ్ పోకుండా మన సైడ్ మలుపుకొని మనం ఓటు వేయించుకుంటే మరి కిరణ్ కుమార్ రెడ్డి గారు దాదాపు మూడు మూడున్నర లక్షల ఓట్ల మెజార్టీతోటి భువనగిరి పార్లమెంట్ లో గెలవబోతున్నారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అందుకని మనం ఇప్పటిదాకా పవన్ వల్ల చూపించాడు.
కోడి తన పిల్లల్ని ఎలా కాపాడుకుంటుందో అన్న రంగన్న ఆ రకంగా కాపాడుకున్నాడు. నిజంగా మూడు నెలల ముందరే ఇంత ఏడుపు పదిహేను నెలలు రంగన్న గారు పెద్దలు, గౌరవనీయులు, గతంలో మనము ఎంపీగా పిలుచుకున్న గొప్ప వ్యక్తి అన్న. సార్, నేను హిందీలో స్పష్టంగా మీకు నాకు రాదు కానీ చెప్పలేకపోతున్నా. తెలంగాణ రాష్ట్రంలో జెడ్పీటీసీలు, ఎంపీపీలు ఈ రాష్ట్రంలో వంద పైచీలకు గెలిస్తే, ఈ జిల్లాలో ఇరవై ఒక్క జెడ్పీటీసీలు ఉంటే ఓన్లీ నాలుగే గెలవడం జరిగింది. ఆ నాలుగు కూడా ఎలా గెలిచాయి చెప్పండి, ఎలా గెలిచాయి? అందరూ కూడా మీ అందరూ కూడా సర్పంచులు అయితే ఎన్నికైతే.
ఎంపీటీసీలు ఎన్నికవుతారు, ఎంపీపీలు అవుతారు, జెడ్పీటీసీలు అవుతారని ఈ ఎలక్షన్లో మీరు కష్టపడండి. మీకు కూడా కిరణ్ గారు కానీ, రంగన్న గారు కానీ మీ
ఐదు నిమిషాలు రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడినాక
एम एल ए राजगोपाल रेड्डी जी, इब्राहिमपट्टनम के आपके प्यारे एम एल ए मल्रेड्डी रंगारेड्डी जी, लोकसभा के आपके प्रत्याशी भाई किरण श्यामला रेड्डी जी, मंच पर उपस्थित राम रेड्डी जी, तमाम हमारे साथी हैं, शेखर मामा गौड़ जी और तमाम साथी, और इस सभा में मौजूद मेरे कि साथियों, अभी विधानसभा के चुनाव हुए। विधानसभा के चुनाव में पूरे देश में लोग बोलते थे मध्य प्रदेश में कांग्रेस की गवर्नमेंट आ रही है, छत्तीसगढ़ में कांग्रेस की गवर्नमेंट रिपीट हो रही है, राजस्थान में हम लोग मुकाबले में हैं, लेकिन तेलंगाना का मालूम नहीं सरकार बनेगी नहीं बनेगी। मीडिया के बहुत सारे साथी बोलते थे तेलंगाना में बी आर एस को और के सी आर को हराना।
పోయినటువంటి ఎన్నికల్లో ఇలాంటి సమావేశాన్ని మనం పెట్టుకున్నాం. మనకు నలభై వేల మెజారిటీ వచ్చింది అనడానికి ఆ రోజు మీ అందరూ కాబట్టి కార్యక్రమాన్ని మీరు పూర్తి చేయమన్నాడు. ఆయన కూడా రావడానికి పెద్దపల్లి నుంచి బయలుదేరి ఇక్కడ రాకుండా లేరు. అందరూ కష్టపడతారు, ఆ కష్టమే ఈ ఫలితం. రేపు మీకు మళ్ళీ ఈ ఎన్నికలు అయిన వెంటనే పూర్తి చేద్దామనేటువంటి మాట ముఖ్యమంత్రి గారు మొన్న చెప్పడం జరిగింది. కాబట్టి గారు మొత్తము ఒక్కసారి మన అనాలిసిస్ చేసినాక మిగతా కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం.
ఐదు ఓట్లు లీడ్ వచ్చింది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి వీళ్ళందరికీ. Very good. నేను ఇప్పుడు బూతుల వారీగా మాట్లాడుతూ ఉంటా. ఏ బూతులు ఉన్న వాళ్ళు ఆ బూతులో లేచి నిలబడాలా, చప్పట్లు కొట్టాలా. యాచారం బూత్ నెంబర్ టూ వచ్చింది. Booth number seven, booth number seven మంచి లీడ్ వచ్చింది. బూత్ నెంబర్ ఎయిట్ డెబ్బై మూడు లీడ్ వచ్చింది. Booth number nine, booth number twelve, booth number thirteen నూట పదహారు లీడ్ వచ్చింది. బూత్ నెంబర్ ఫోర్టీన్ కొంచెం అంటే తొమ్మిది ఓట్లు మైనస్ అయినాయి, బట్ పర్లేదు బాగానే పనిచేసింది.
యావత్ భారతదేశంలో కూడా తను ఒక ఈ భారతదేశంలో బీజేపీ పార్టీ ఏదైతే ఉందో ఈ బీజేపీ పార్టీ కులాలతో మతాలతో వారు విభజించి పరిపాలన చేస్తున్నారు. ఈ ప్రాంతంలో భారతదేశంలో స్వేచ్ఛ కావాలి, యువకులకు ఉద్యోగాలు కావాలి, రైతులకు న్యాయం కావాలని చెప్పి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేయడం జరిగింది. ఆ పాదయాత్ర భాగంలో తెలంగాణ
ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా చూడాలన్నది ప్రయత్నం. నా ఆశ ఆ తెలంగాణలో ఈ అభిప్రాయం నేను చూశాను గ్రామాలలో. అందుగురించి ఆ గాలును పోనీయకుండా ఏదైతే పార్లమెంట్ జై తెలంగాణ.
తుర్కయంజాల మున్సిపాలిటీ అధ్యక్షురాలు మంగమ్మ గారు.
మనకు మొన్న వచ్చిన ఎలక్షన్, అసెంబ్లీ ఎలక్షన్లో తనే ఒక సైనికుడిగా, తనే ఒక అభ్యర్థిగా కష్టపడి మన కాంగ్రెస్ జెండాని మన తెలంగాణ రాష్ట్రాన్ని ఎగురవేసిన గొప్ప నాయ కార్యకర్తలు మన కాంగ్రెస్ నాయక కార్యకర్తలు. కాబట్టి అంటే మన కాంగ్రెస్ కార్యకర్తలే ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పెట్టినా వాళ్ళ ప్రత్యక్షంగా అంటే ఎన్ని ఇబ్బందులు పడ్డా కూడా ఏ రోజు కూడా ఆ పార్టీకి లొంగకుండా లొంగకుండా మనకు మన పనులు చేసుకుంటూ మన కాంగ్రెస్ గౌరవాన్ని గౌరవాన్ని కాపాడుకుంటూ ఈరోజు మనము సంఘంలో గౌరవ.
విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, ఏఐసిసి సోదరులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, రెడ్డి రంగారెడ్డి కంటే కూడా ఎక్కువ మెజారిటీ ఇవ్వాలి అని కోరుకునే చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, గడిచిన మండల అధ్యక్షులు, జెడ్పీటీసీలు, మీ అందరూ పార్టీ ఈ రోజు మీ అందరూ కూడా నాయకులు కాబోతున్నారు అంటే, కావాలి అనుకుంటున్నామంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మనం గెలవడం అనేటువంటిది మనం మాత్రమే ఊహించినాం, చాలా మంది ఊహించలేదు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ వస్తుంది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కేసీఆర్ దించుతున్నామని అసలు సిసలైన నాయకులందరూ యుద్ధం చేశారు. కానీ మన రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాలో ఇప్పుడే మైపాల్ అన్నట్టుగా అందరం గెలవలేకపోయినాం. కారణాలు ఏమైనా ఉండొచ్చు, కానీ ఇప్పుడు మనం పార్లమెంట్లో మన నియోజకవర్గం చేస్తున్నాం. మన ముందు చూపు, మనకు కావలసినటువంటి వనరులు. హైదరాబాద్ నగరానికి ఆమడ దూరంలో మనం ఉన్నాం. దీపం కింద చీకటిలాగానే ఎక్కడికి వెళ్ళినా ఇబ్రహీంపట్నంలో అభివృద్ధి జరగలేదు. గడిచిన పదిహేను సంవత్సరాల నుంచి ఒక పాపాత్ముని ఈ ప్రాంతానికి శాసనసభ్యుడిగా ఉండి ఉన్నాయి లేనివన్నీ లూటీ చేసి ఈరోజు ఏమైందో మీకు తెలుసు. పార్టీ పోటీ చేయడానికి కూడా ఇక్కడ లేడు, అక్కడ లేడు, ఎక్కడ లేడు. కానీ రేపు మనం ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఆరు ఆరు నూరు కానీ నూరు ఆరు కానీ రేపు మీరు గ్రామాలలో మనం కమిటీలు వేయబోతున్నాం. ప్రతి ప్రతి పైసా కూడా మనం చెప్పింది లెక్కతో సహా మనం ప్రజలకు అందించబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మొన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, మనం ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చడానికి గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ కమిటీలను వేసి ఆ కార్యక్రమాన్ని చేద్దామని చెప్పిండ్రు. గ్రామాలలో ఉండే అవసరం మనందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. దానికి మీరే కథానాయకులు కావాలి, మీరే ముందుండాలి. మన కులాలతోని, మతాలతోని, ప్రాంతాలతోని పని లేదు. బాధ్యతగా మనం మన అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గెలిపే లక్ష్యంగా పెద్ద మెజార్టీ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాకపోతే మనల్ని సమయం ఎక్కువ సమయం ఇయ్యరు, ఒక గంట రెండు గంటల ఈరోజు మనము నిజంగా ఆయన ఇన్ఛార్జ్ భువనగిరి కాబట్టి ఆయన మీద బాధ్యత ఉంది. ఈరోజు కిరణ్ కుమార్ రెడ్డి గారిని పెద్ద మెజార్టీతో గెలిపించడానికి ఇచ్చినటువంటి ఇది మన అందరం కూడా ఛాలెంజ్ గా తీసుకొని మీ అందరూ రాజగోపాల్ రెడ్డి గారికి ఈ మెజార్టీని బహుమతిగా ఇద్దాం, ఏ గారు చెప్పిన మాట నిలబెడదామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇప్పుడు మన యువ నాయకుడు మల్రెడ్డి అభిషేక్ రెడ్డి గారు, రోహిత్ చౌదరి గారు, అదేవిధంగా మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారిని కూడా మన యువ నాయకుడు అభిషేక్ రెడ్డి గారు సన్మానిస్తున్నారు. మన ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ రెడ్డి గారిని కూడా మన యువ నాయకుడు అభిషేక్ రెడ్డి గారు శాలువాతో సత్కరిస్తారు. అదేవిధంగా రాజగోపాల్ గారికి మన అభిషేక్ రెడ్డి గారు యువ నాయకుడు.
ఎంతో కష్టపడి స్పాన్సర్ చేసిన అభిషేక్ రెడ్డి అన్న గారు మన రాజగోపాల్ రెడ్డి గారిని శాలువాతో సత్కరిస్తున్నారు. అదేవిధంగా కొత్త కుటుంబ శివకుమార్ అన్న గారు కూడా శాలువాతో సత్కరిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
జై రంగన్న, జై రంగన్న, జై రంగన్న, జై రంగన్న.